Hi friends, welcome back to my YouTube channel Krishna Farmer అండి. మనం నిన్న ప్లవ్ వేయించాం కదండి, అది పూర్తి అయిపోయింది. రాత్రి మనం లేవండి, వాళ్ళు పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. చూడండి ఎంతెంత బెడ్లు వేసినాయో చూడండి, చాలా బాగా దున్నారండి, బాగానే ఉందండి. కానీ ఇప్పుడు రోటావేటర్ వేయించాలో లేకపోతే ప్లవ్ వేయించాలో తెలియట్లేదు మనకి ఇంకా. అంటే కొంచెం ఆరాలంటండి ఇంకా రోటావేటర్ వేయించాలంటే. చాలా బాగా తీసారండి. ఇంకోండి చెట్టు చుట్టూరు తీసారు చూడండి, కొబ్బరి చెట్టు చుట్టూరు చాలా బాగా తీశారు. గొట్టిగాడక బాగా తీసారండి. చూడండి ఎంత ఇదిగా ఉందో. కానీ ఏంటంటే మన ఆకులు ఉన్నాయి, రోటావేటర్ కొట్టినప్పుడు ఆకులన్నీ పోతాయిలేండి, ఇబ్బంది ఏం లేదు. చిన్న చిన్న మధ్య మధ్యలో ఆకులు ఉన్నాయి చూడండి, రోటావేటర్ కొట్టినప్పుడు అది పోతాయి. ఇంకా మనకి పని ఏమైనా ఉంటాయంటే మన బొడ్డమూడి చెట్లు ఇంకా కంపల్సరీ పొడిపించాలండి, లేకపోతే మనకు బాధ పొడిపించకపోతేనే. ఈ బొడ్డుమూడి చెట్లు మొలిసిందంటే అసలు ఇంకా మొలుతూనే ఉంటుందండి, బలిసిపోద్ది. మనం వేర్లతో సహా పీకించాలి బొడ్డుమూడి చెట్టు. చూడండి అంతంత గట్టిగానే వచ్చిందండి మట్టి. ఇదిగోండి బొడ్డుమూడి చెట్లు పొడిపించాలి, చెట్టు మొదల్లో వచ్చినాయి. చాలా మట్టుకి తీయరండి బొడ్డుమూడి చెట్లు, వాళ్ళు కుదిరినంత మేరకు. చాలా బాగా వచ్చింది దుక్కు, చాలా గట్టిగా బాగానే ఉందండి. మెత్త మెత్తగా ఉంది కానీ రోటవేటర్ ఎత్తి ఇప్పుడు ఇలాంటి పెద్ద పెద్ద బెడ్లు ఉంటాయి చూడండి, అవి చిన్న చిన్నగా అయిపోతాయి రోటవేటర్ వేసినప్పుడు. ఇప్పుడు మనం గొట్టు బోదండి ఇది, ఇంకా బోధు సరిగ్గా పనిచేయట్లేదు, ఇంకా సూప్ వేసారు పా ఇంతకుముందు చేసిన వాళ్ళు. సో మనం సొంతంగా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని మందు అది కొట్టాలి శుభ్రంగా, మందు అది కొట్టి శుభ్రం చేయాలి. మొన్న కొన్ని చాలా మట్టుకు బొడ్డు మూడు రూపాయలు వచ్చినాయి ట్రాక్టర్ వేసినప్పుడు, దున్నినప్పుడు. ఇంకా ఉన్నాయి చూడండి. పెద్ద పెద్ద వేప చెట్టు ఒకటి ఉందండి. సో మా తమ్ముడిని అడగాలి ఏం చేద్దాం ఏంటని. నా ఉద్దేశం అయితే తీయించేస్తే రైట్ అనుకుంటున్నానండి. బాగా నీడపొట్టు ఎక్కువైపోయింది చూసారా. ఇది చూడండి బొడ్డమూడి చెట్టు ఎంతలా ఉందో. నేను పొడిపించినప్పుడు అవుతుందండి. ఇప్పుడు సారి మనం పెట్టుబడి అయితే గట్టిగా పెట్టాల్సి వస్తుందండి, ఎందుకంటే చేను ఎలా పడితే అలా ఉంది కాబట్టి. చూడండి ఎలా దున్నారు, చాలా బాగా దున్నారు.
బెడ్లు బెడ్లు అయ్యి బాబోయ్, అడుగులు అయిపోతున్నాము మాకు, అడుగులు పట్టలేదండి. చాలా బాగా దున్నారు చేను అంతానే. ఇంకొండ దున్ని లెక్క అంతా మందే చేను అంతానే. అంటే మందంటే మంద కదా అనుకోండి, మా బ్రదర్ వాళ్ళదే. సో దున్నక్క అంతా బాగా దున్నారు, చాలా బాగా దున్నారు. ఇంకోండి చాలా బాగా వచ్చిందండి దుక్కు. వేరు కూడా తెగింది, వేరు కూడా కొబ్బరి చెట్లు వేరు కూడా తెగింది. కొంచెం చూపిస్తాను చూడండి, కొబ్బరి చెట్లు వేరు తెగిందా లేదా ఇంకోండి. దీన్ని కొబ్బరి చెట్టు వేరు అంటారు. ఇలా తెగితే కొబ్బరి చెట్టు బాగా కాస్తుందండి, కొబ్బరి చెట్లు అయ్యని. ఇలాగా మనకి అంటి తోట వేసిన అలా అప్పుడల్లా వేయించుకుంటే మనకి తోట బాగుంటుంది, కొబ్బరి తోట బాగుంటుంది, మనం వేసే తోట కూడా బాగుంటుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే కొత్త వీడియోలన్నీ వస్తూ ఉంటాయి చూడండి. వ్యూస్ ఇంకా బాగా వచ్చేలా చేస్తానండి వీడియోస్ అన్నీ. పక్కనైతే అంటిపిల్లది బాగా తీసారండి పక్కన. మనం ఇంకా లేటు కానీ ఏంటంటే మనం దింపు తీసి అన్నీ చేసినప్పుడు టైం పట్టిందండి. సో అంటే దింపుకు ముందు దున్నించచ్చండి, కానీ మనకి ఏంటంటే ఇబ్బంది, ట్రాక్టర్ అది వెళ్ళడానికి, కొబ్బరికాయలు మూయడానికి అది ఇబ్బంది. సో మనం అందుకు దింపు తీసాక దున్నించాం. అసలు మన ఇంకోండి పక్క చేను వాళ్ళకి మనకి గొట్టు తేడా రాకుండా చాలా బాగా దున్నారు. ఇదిగోండి చూసారా, ఇంత వేరు పట్టుకుని ఉంది కొబ్బరి చెట్టు. ఇలా దున్నినప్పటికీ ఆ వేరు తెగుతుంది, కొత్త వేరు పుడుతుంది. చూడండి బాగా చాలా బాగా దున్నారు. చేను దున్నితేనే చూసారా ఇంతకుముందు ఎలా ఉంది చేను, రొట్ట రొట్ట కింద ఉంది. దున్నితే ఎంత అందంగా ఉంది చూడండి చేను. ఇప్పుడు ఏం చూసారు, మళ్ళీ గొట్లు కట్టాక ఇంకా అందంగా ఉంటుంది చేను. ఇలా అందంగా ఉన్నప్పటికీ మనకి చెయ్యాలి, నీట్గా ఉంచుకోవాలి అని అనిపిస్తుందండి. Thank you so much అండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని మీరు ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. Thank you, Tata, bye.